ఈ రోజు జాన్ సీనా ఒక పేరు మాత్రమే కాదు, ఒక లెజెండ్ అండ్ ఒక లెగసీ అని చెప్పొచ్చు. కానీ మీకు తెలుసా, జాన్ సీనా రెజ్లర్ అవ్వడానికి కారణం ఒక యాక్సిడెంట్ అని చెప్పొచ్చు. చాలా మంది లాగానే జాన్ ఫిలిక్స్ అంతాని సీనా కూడా తన హోమ్ టౌన్ లో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేశారు. కానీ ఆయనకున్న ఆలోచన ఒకటే, డిగ్రీ ఉంది కదా లైఫ్ సెట్ అయిపోతుంది అనుకున్నాడు. అదే నమ్మకంతో అతను కాలిఫోర్నియాకి వెళ్ళడం జరిగింది, ఒక స్టెబుల్ జాబ్ కోసం అని చెప్పొచ్చు. కానీ రియాలిటీ ఏమిటంటే ఆ డిగ్రీ అతనికి ఒక కాగితం ముక్కలా మారిపోయింది. ఇక్కడ ఆయనకు జాబ్ లేదు, డబ్బులు కూడా లేవు, నిద్రపోవడానికి చోటు కూడా లేదని గుర్తించాలి. కొన్ని రోజులు అతను తన కారు బ్యాక్ సీట్ లోనే పడుకోవడం జరిగింది. రాత్రిపూట ఒక షాప్ లో ఉన్న ఆఫర్ వల్ల ఫ్రీలో వచ్చిన పిజ్జా తినడం జరిగింది. ఇక్కడ ఆఫర్ ఏంటంటే మొత్తం పిజ్జా తింటే ఫ్రీ అనే ఆఫర్ అని చెప్పొచ్చు. అంత కష్టాల్లో ఉన్నప్పుడు అతనికి ఇంటి నుంచి కాల్ వస్తుంది, తిరిగి ఇంటికి వచ్చేయి, ఇక్కడ మన లైఫ్ నార్మల్ గా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. నిజంగా అతను ఇంటికి తిరిగి వెళ్ళిపోవచ్చు, ఆయన ఒక సేఫ్ ఆప్షన్ ని కూడా ఎంచుకోవచ్చు. కానీ జాన్ సీనా ఆయన ఎంచుకున్నది మాత్రం ఒక పోరాటం అని చెప్పొచ్చు. ఎప్పుడో గ్యారేజ్ లో కూడా పనిచేశారు, జిమ్ లో కూడా పనిచేశారు. మరి అదే జిమ్ లో ఆయన జీవితం మారిపోయిందని చెప్పొచ్చు. ఒకరోజు అతను వర్కౌట్ చేస్తున్నప్పుడు ఒక వ్యక్తి చూసి అతనికి ఈ విధంగా చెప్పారు, మీరు ఒక ప్రొఫెషనల్ రెజ్లింగ్ లో ట్రై చేయొచ్చుగా అని చెప్పడం జరుగుతుంది. అతనికి అదే ఒక యాక్సిడెంటల్ మూమెంట్ అని చెప్పొచ్చు. ఆ మూమెంటే అతని చరిత్ర మార్చేసిందని చెప్పాలి. ఇక్కడ John Cena ultimate pro wrestling స్కూల్లో చేరడం జరుగుతుంది. 3 ఏళ్లు గ్యారంటీ లేకుండా ట్రైనింగ్ చేయడం జరిగింది. ఆ తర్వాత అతనికి ఒక కాల్ రావడం జరిగింది. WWF smack down debut offer రావడం జరిగింది. అక్కడి నుంచి ఆయన జీవితం ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క విజయం, 17 సార్లు వరల్డ్ ఛాంపియన్ అని చెప్పొచ్చు. WWEలో చరిత్రలో అతిపెద్ద స్టార్ అని చెప్పొచ్చు. రెజ్లింగ్ నుంచి హాలీవుడ్ వరకు ప్రపంచంలోనే హైయెస్ట్ వెడ్ యాక్టర్స్ లిస్ట్ లో చోటని చెప్పాలి. మరి చివరికి 20 సంవత్సరాల తర్వాత జాన్ సీనా రిటైర్ అయినప్పుడు అతను కేవలం రెజ్లర్ మాత్రమే కాదు, ఒక లెగసీ అయ్యారని చెప్పాలి. ఇదే నిజమైన లైఫ్ లెసన్ అని మాట్లాడుకోవాలి. ఇది ప్రతి ఒక్కరి కథ కూడా. ఇంటి నుంచి బయటకు వచ్చి ఏదైనా సాధించాలని కలగన్న వారి కథ అని చెప్పాలి. జీవితంలో మధ్యలో అడ్డంకులు వస్తాయి, సమస్యలు కూడా వస్తాయి, అలాగే ఓటములు కూడా వస్తాయి. వెనక్కి వెళ్ళిపోదాం అనేంతగా ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. కానీ తుఫానులో కూడా నిలబడిన వాళ్ళే చరిత్ర మారుస్తారని గుర్తుంచుకోవాలి. సో మీ జీవితంలో కూడా ఇలాంటి సంఘటనలు బయటకు వచ్చి ఎదుర్కొన్నారా? అయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలియజేయండి. ఇలాంటి మోర్ ఫ్యాక్ట్ మోటివేషన్స్ వీడియోస్ మీ ముందుకు రెగ్యులర్ గా రావాలంటే నెంబర్ 1 తెలుగు బిజినెస్ ఛానల్ ఇప్పుడే ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.